హాయ్ అండి, నేను ఈరోజు వచ్చేసి కాకరకాయ క్యాబేజీ fry చేస్తున్నాను అనమాట. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో three tablespoon of oil వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకుని ఉన్న కాకరకాయలు తీసుకుని ఆ కాకరకాయలు మనం ముందరే దాంట్లో కొంచెం సాల్టు, నిమ్మకాయ, పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుంటే దానిలో వాటర్ వస్తుందన్నమాట. ఆ వాటర్ అయితే పిండేసి పెట్టుకున్న ముక్కలండి ఇవి. ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని దాన్ని దోరగా fry చేసుకోవాలండి. అవి గోల్డిష్ కలర్ వచ్చేసే వరకు మనం fry చేసుకోవాలి సిమ్ముల్లో పెట్టి. ఇవైతే చాలా టేస్ట్ ఉంటుందండి, మీకు చేదు కూడా అనిపించదు ఈ fry. ఎవరైతే కాకరకాయ తినరో వాళ్ళు ఇలా చేసుకుంటే ఖచ్చితంగా తింటారండి. తర్వాత అవన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో మనము చిన్న స్పూన్ ఆఫ్ మినపప్పు వేసుకోవాలి. మినపప్పు తర్వాత ఆవాలు, ఆవాల తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత చిన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వేసిన తర్వాత మనము సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. దీనిలో పచ్చిమిర్చి, ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇవన్నీ వేయించుకోవాలండి. దానిలో కొంచెం సాల్ట్ వేసి మనము వేయించుకుంటాం అనమాట. వేగిన తర్వాత అవి దోరగా వేగిన తర్వాత కొంచెం వేగుతున్నాయి అనగా స్మాల్ టీ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. వేసి అది పచ్చివాసన పోయే వరకు మనము వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ కూడా వేయాలండి. క్యాబేజీ కూడా వేసి మొత్తం అంతా పట్టేటట్టు కలిపి కొంచెం మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత అప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుని మొత్తం కలిపి కలిపి మూత పెట్టుకోవాలండి. మరలా ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కాకరకాయ కూడా దానిలో వేయాలండి. వేసిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కారం కూడా వేసుకోవాలి మనకు సరిపడా. వేసిన తర్వాత మరలా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసిన తర్వాత లాస్ట్లో మనము ఏంటంటే ఇవి నువ్వులు, అవిసె గింజలు వేయించి పొడి చేసుకున్నామండి. ఆ పొడి కూడా వేయాలి, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. అంతేనండి. ఇలా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. Please subscribe.